మీరు మంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ సాక్షిగా మా అమ్మని అవమానించినప్పుడు మీరు ఏం చేశారు సార్ మా తల్లిని అవమానించినప్పుడు ఏం చేశారు ఏం చేశారంటారు మీరు మారుతారా మహిళల గురించి మీరు మారుతారా నేను కళ్యాణి గౌరవం అన్నాను నాకు మహిళలు గౌరవిస్తాను అమ్మనే అమ్మ నాకు నేర్పించారు మీ నాయకుడికి నేర్పించలేదమ్మా నాకు నేర్పించారు మహిళలు ఎట్లా గౌరవించాలి నాకు తెలుసు సార్ శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు కావాలంటే వీడియో బిల్ ప్లేయట్నం ఆడియో ఉంది దాంట్లో క్లియర్ గా ఒక తల్లి ఆవేదన బాగా తెలుసు సార్ నేను చూసా మూడు నెలలు పట్టింది మా తల్లి రికవర్ అయ్యడానికి యూ ప్లీజ్ డోంట్ లెక్చర్ మ్యా అండ్ రెస్పెక్టింగ్ ఉమెన్ నేను తల్లి అని గారు అన్నాను అంటే రికవరీ లేదు మారంగా గారు అన్నా ఇక వచ్చిందో ఏ నాది నేను మాట్లాడలేదు సార్ నాకు చిత్తంది సార్ ఎన్నండి సార్ మీరు రేపు లేకపోతే బయటికి వెళ్ళండి నా నో ప్రాబ్లం ప్లీజ్ లెసన్ మీ తల్లిని హోమానిస్తే రిటర్న్ మారుతారా మీ భార్యను అవమానిస్తే మీరు రిటర్న్ మారుతారా మీరు మాకు లెక్చర్లు ఇస్తారా నేను మేడం గారు అన్నాను కళ్యాణి గారు అన్నాను భార్య అన్నారు మేడం గారిని నేను మేడం గారు ఏం నాడని లేదు మహిళ ఏంటో నాకు గౌరవం సార్ ఆయన భార్య రెస్పెక్ట్ ఉంది అరే మీకేం తెలుసా అసలు మారుతా లూజ్గా ఏం మారుతున్నారు ఎంత మీకు ఒక పల్లిని అవమానిస్తే ఎంత బాధపడుతుందో మీకు తెలుసా నేను చూశాను మూడు నెలలు వంద రోజుల బాగా రోజు నేను చూశాను మీరు చూసారా ఒక మహిళ అవమానిస్తే సంసద సభ సాక్షి అవమానిస్తే ఎంత కుమిలిపోయిందో నేను చూశాను మీరున్నారా ఈ రోజు గారు మీ కార్యకర్తలు ఏం చేస్తారండి మా మహిళలు వ్యతిరేకంగా పోల్స్ పెడతారా మా మహిళలకి చోటు చేయడానికి పోస్ట్ పెడతారా తరుపట్టు మా ఒక్క కార్యకర్త జార్కి రెడ్డి గారి వ్యతిరేకంగా పోల్స్ పెడితే చేరు పండించిన ఘనత తెలుగుదేశం పార్టీ అది మాకు రోజు వస్తుంది మీలో కాదు మైన తిడితే ఆనంద పడితే వ్యక్తులు మేము కార్యక్రమం ఆ రోజు మంత్రిగా ఉన్నాడు అడిగినాం ఆ రోజు మంత్రిగా ఉంది అడిగినాం నుంచి ఆ రోజు ఎక్కడ సార్ వీడియో నా దగ్గర ఉంది ఐఎం వెరీ డిపేట్ చేద్దాం